Hi friends, welcome to my channel. ఈరోజు కాకరకాయ పులుసు పెట్టుకుందాం పదండి. ముందుగా కాకరకాయ ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఒక ప్యాన్లో వేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి నీళ్ళు కూడా పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. వేగిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక 2 నిమిషాలు నూనెలో ఫ్రై చేయాలి కాకరకాయ ముక్కలు. అయిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. కాకరకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిపోయిన దాంట్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసి కొద్దిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు దాన్ని మరగనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూడండి మరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు అందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వేయించిన నువ్వుల పొడి కూడా అందులో వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పొడి వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీరాకు వేసుకోవాలి. నేను చేసిన ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.